Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ABC juice ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ ABC juice అంటే ఏంటంటే A for apple, B for beetroot, C for carrot. వీటిని కలిపి చేసేదాన్ని ABC juice అంటారు. క్యారెట్ని, యాపిల్స్ని, బీట్రూట్ని శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పైన ఉన్న తొక్కునంతటి తీసి పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ని, బీట్రూట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. యాపిల్స్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, అలాగే యాపిల్ ముక్కలు మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకున్న జ్యూస్ని రోజుకు ఒక గ్లాస్ తాగితే కనుక హెల్త్కి చాలా మంచిదండి. ఈ జ్యూస్ తీసుకుని రోజు తాగితే కనుక కంటి చూపు మెరుగవుతుందండి, లివర్ క్లీన్ అవుతుంది, అలానే స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఈ ABC juice తీసుకోవడం వల్ల తెల్లగా కూడా వస్తారండి, కలర్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. తప్పనిసరిగా రోజు ABC juice తీసుకోండి, అందంగా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇలా మెత్తగా చేసిన జ్యూస్ని వడకట్టుకోవాలండి. వడకట్టుకుని తేనె, నిమ్మరసం వేసి తాగితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వడకట్టకుండానే తీసుకుంటున్నాను. ఇలా వడకట్టకుండా తీసుకోవడం వల్ల దీంట్లో ఫైబర్ ఉంటుంది కదా, అది మన హెల్త్కి చాలా మంచిదండి. మీ ఇష్టం లేకపోతే కనుక వడకట్టుకోవచ్చు. చూశారు కదండి, అందానికి ఆరోగ్యానికి ఎంతో మంచిదని ABC juice. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా తీసుకోండి. అలానే మా వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.